అనంత్ రాధిక వివాహం అయితే పూర్తయిపోయింది. కానీ అనంత్ విషయంలో రాధిక ఏ భార్య చెయ్యని పని ఒకటి చేస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా అనంత్ అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ తన ఆరోగ్యం గురించి పూర్తి స్థాయి శ్రద్ధ తీసుకున్నారు అనంత్ అంబానీ తల్లిదండ్రులైన ముఖేష్ అలాగే నీతా. కాకపోతే అనంత్ కోసం చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తున్నారు. భారీ ఊబకాయంతో అనంత్ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు. ఇక పెళ్ళికి అలాగే అంతకు మునుపు ఆరు నెలల క్రిందట జరిగిన ఒక కార్యక్రమానికి దాదాపుగా ఒక పది కిలోల వరకు అనంత్ అంబానీ బరువు తగ్గటం జరిగింది. అలా బరువు తగ్గడం అమాంతం తొందరగా తగ్గటం కోసం తను కొంచెం వేరే రకంగా క్రాష్ డైటింగ్స్ చేశాడు. దాంతో విపరీతంగా తనకి నీరసము, అలసట వచ్చేసింది. దీంతో అనంత్ అంబానీ విషయంలో రాధిక ఒక విషయం చే చేయబోతుంది. అదేంటి అంటే కేవలం నెలకు ఒక కిలో మాత్రమే తగ్గేటట్టుగా తన డైట్ ప్లాన్ అయితే రాయించింది. వేగంగా బరువు తగ్గనివ్వకూడదని, అలా తగ్గటం వల్ల తను విపరీతంగా నీరసం అయిపోతున్నాడని, నీరసంతో తన ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ అవుతోందని చెప్పడం జరిగింది. నీరసం రాకుండా తనని తాను చాలా హ్యాపీగా ఉంచుకుంటూనే, తను నవ్వుతూ నవ్విస్తూ అన్ని పనులు చేసుకుంటూనే నన్ను హ్యాపీగా చూసుకోవాలి అని చెప్పేసి అన- ఆ అనంత్ అంబానీ భార్య రాధిక అంబానీ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది నీత. ఎందుకనంటే ఏ భార్య అయినా భర్త అందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, వేగంగా బరువు తగ్గిపోవాలని ఏవేవో చేసేస్తుంటే రాధిక మాత్రం అనంత్ని కేవలం నెలకొక కిలో మాత్రమే బరువు తగ్గేలాగా ప్లాన్ డైట్ ప్లాన్ అరేంజ్ చేయించింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.